ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమాచారాన్ని ప్రజలకు విస్తృత స్థాయిలో షేర్ చేసి ఉత్తమ పర్ఫార్మెన్స్ సాధించిన తెలుగుదేశం పార్టీ అభిమానులకి ప్రశంసా పత్రాలను అందజేసిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. vinukonda పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టిడిపి యాప్ ద్వారా అత్యుత్తమ పర్ఫార్మెన్స్ సాధించిన పార్టీ శ్రేణులకి అభినందనలు తెలియజేసి వారికి ప్రశంసా పత్రాలను అందజేసి సన్మానించిన జీవి ఆంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు. ఈ సందర్భంగా ఇరువురు మీడియాతో మాట్లాడారు.
అయ్యా సేవ వేసుకున్న ఉండండి, మొత్తం గ్రూప్
Ready sir?
కొనుగోలు శ్రీనివాసరావు.
నాకు తెలుసు నువ్వు ఉండోడు.
ఆ పక్క.
పట్టుకో.
Ready sir?
చూడాలా, అందరూ ఫోకస్డ్ గా.
Ready sir? Ready
వెళ్తే మరి ఇప్పుడైనా పెట్టండి, చేయించారు చేయించి పంపిస్తారు ఏమన్నాడు?
చేపిస్తా.
లాగా లేదా అబ్బాయి ఇక్కడే రాసి ముందు వస్తావు.
ready sir?